కార్తీక పౌర్ణమి సందర్భంగా VEMULAWADAలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కార్తీక దీపోత్సవాన్ని శుక్రవారం రాత్రి ఆలయ అధికారులు ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ whip Vemulawada Adi Srinivas, Manakondur M L A Kavvampalli Satyanarayana, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్, వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్, ఆలయ ఈవో వినోద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి, ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే దీపోత్సవాన్ని ప్రారంభించి భక్తులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు స్వామివారి మహాపూజలో పాల్గొన్నారు.
సనాదం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోదివిశ్చేదసాదనం బలో గజానన భగవానికి.
భగవానికి సాధయామి బృహజ్యోతిషం సాధయామి బోధయంతీం సాధయామి జాగ్రతీం సాధయామి
నిరుడు
జీవనం చ దిశో దిశ.
ఇంకోటి పెట్టిస్తారా అన్న మీరు?
స్నానం చేసుకోండి. గణపతి శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనా పూర్వక మేధాసోర్చనార్థం.